ఓం శ్రీ గురుభ్యో నమః.
ఒకమారు మహాస్వామి వారు తమిళనాడులోని కరంబకుడి నుండి పట్టుకోటై అనే ఊరికి వెళ్ళారు. అక్కడ ఆయన వెళ్తూ ఉండగా ఒక వృద్ధుడు ఆయన వెనకే పరిగెట్టుకుంటూ వచ్చారు. అది మంచి ఎండాకాలం అయినా మహాస్వామి వారు ఆయన కోసం ఆగారు. ఆ వృద్ధుడు తన చేతిలోని పళ్ళు, పూలు మహాస్వామి వారికి సమర్పించి దర్శించుకున్నారు. ఆ వృద్ధుడు కరంబకుడి నివాసి అని తెలుసుకున్న మహాస్వామి వారు ఆయనతో ఇలా అన్నారు, నేనిన్ని రోజులు అక్కడేగా ఉన్నాను, నన్ను అక్కడే కలుసుకుని ఉండవచ్చు కదా, ఎందుకింత ఆపసోపాలు పడుతూ ఇంత దూరం నా వెనక పరిగెట్టుకుంటూ వచ్చారు? అందుకు ఆ వృద్ధుడు ఇలా అన్నారు, నేను మిమ్మల్ని అక్కడ చూశాను, అయితే మిమ్మల్ని వదిలి ఉండటానికి నాకెందుకో మనసు అంగీకరించలేదు, అందుకే మరలా మీ వెంట పరిగెట్టుకుంటూ వచ్చాను. ఇలా మాట్లాడిన ఆ వృద్ధుడు ఇస్లాం మతస్థుడు. అతను మహాస్వామితో, నన్ను కూడా మీ మతంలో చేర్చుకోండి, మీరు కోరిన ఎలాంటి సేవనైనా నేను చేస్తాను, నాకు మీకు దగ్గరలోనే ఉండాలన్న కోరిక బలంగా ఉంది. అప్పుడు మహాస్వామి వారు చిరునవ్వుతో అతన్ని చూసి, మీకు నన్ను సదా చూస్తూ ఉండాలనిపిస్తే మీరున్న చోటనే ఉండి నన్ను తలుచుకోండి, మీ ఆలోచనలో నేనున్నానంటే నేను మీతో ఉన్నట్లే, ఇందుకోసమని మతంలో చేరవలసిన అవసరం లేదు అన్నారు. ఆ వృద్ధుడికి కన్నీళ్లు దారలాగా కారుతోంది. స్వామి, మా మతంలో అల్లాకు ఒక రూపమంటూ లేదు, ఆయన మీలాగే ఉండి ఉంటారని నేను అనుకుంటున్నాను అన్నారాయన. ఇలాంటి కొన్ని సంఘటనలు ఆయన భగవత్ అవతారం అనే విషయాన్ని నిరూపిస్తాయి.
జయ జయ శంకర, హర హర శంకర.